హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్లో కంటెంట్స్ నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రకాష్ అనే ఒక వ్యక్తి కాలేజీ సెకండ్ ఇయర్ చదువుతూ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన పిల్లల్ని, ఆడపిల్లల్ని అసభ్యమైన పదజాలంతో ఏడిపిస్తూ ర్యాగింగ్ చేస్తూ ఉంటాడు. ఎవరినన్నా ఎవరికన్నా కంప్లైంట్ చేస్తే కనుక అతని పక్కన ఒక 10 మంది స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళు వాళ్ళని కొట్టేటప్పటికి వీళ్ళు అనగానే భయపడిపోయి వీళ్ళ జోలి ఎవరికి రారు. నెక్స్ట్ ఇయర్ వాళ్ళ చెల్లి 10th బాగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి వేరే కాలేజీలో జాయిన్ అవుద్ది. ఒకరోజు ఇంటికి తొందరగా వెళ్ళిపోతాను రా, ఈ రోజు మా చెల్లి బర్త్డే ఉంది అనేటప్పటికి, రారా రోజు వెళ్ళి ఐస్ క్రీమ్ తింటాం కదా అక్కడికి వెళ్ళి తిందామంటే, లేదురా ఫస్ట్ మా చెల్లి నేను కేక్ కట్ చేసిన తర్వాత నేనే తినిపించాలరా, నా చెల్లి అంటే నాకు చాలా ఇష్టం, మా నాన్న చనిపోయిన కాడ నుంచి ఒకరికొకరు చాలా ఇష్టం రా, నా చెల్లిని ఏదైనా సరే ఒక మంచి స్టేజ్లో చూడాలని నా కోరిక, అందుకోసం నా చెల్లిని ఇప్పటివరకు బాధ పెట్టలేదు, నేను బాధ పెట్టను, అందుకోసం నేను తొందరగా వదిలేయండి అన్నట్టుకు, లేదురా 5 నిమిషాలు తినేద్దాం రారా అని చెప్పి బలంతా ఐస్ క్రీమ్ పార్లర్లోకి తీసుకెళ్ళేటప్పటికి ఒక 30 నుంచి 35 సంవత్సరాల వయసు గల ఒక వ్యక్తితో వీళ్ళ చెల్లి ఇద్దరు కలిసి ఐస్ క్రీమ్ తినిపించుకుంటూ ఉంటారు. వెంటనే ఆ సీన్ చూసి షాక్ అయిపోయిన వీడు, ఈ కాలేజీ లెక్చరర్ అనుకుంటా, వీడు నా చెల్లిని ట్రాప్ చేశాడని చెప్పి అక్కడికి వెళ్ళి ఆయన కొడదామని అనుకునే లోపు వీడి పక్కనున్న ఫ్రెండ్సే వీడిని చితక కొట్టేసేటప్పటికి వీడు పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్ అక్కడ ఉన్న కానిస్టేబుల్ ఇద్దరు వచ్చి కుర్చీలో ఉన్న ఈయన్ని చూసి షాక్ అయ్యి సెల్యూట్ కొడతారు. అప్పుడు వెంటనే, సార్ మీరేంటి ఈయనకి సెల్యూట్ కొడుతున్నారంటే ఆయన ఏరి ఎస్ఐ గారు అయ్యా అనేటప్పటికి అప్పుడు ఆ ఎస్ఐ గారు లెగిసి, నువ్వు ప్రొద్దున్న లెగిసిన కాడ నుంచి ఎంతమంది మనసు బాధ పెడుతున్నావో ఏంటో తెలియచేయాలని నీ చెల్లి నేనే కలిసి ఈ ప్లాన్ వేసాం. యాక్చువల్గా నీ ప్రిన్సిపల్ గారు కంప్లైంట్ ఇచ్చాడు రౌడీ షీట్ ఓపెన్ చేయమని. రౌడీ షీట్ ఓపెన్ చేస్తే నీ జీవితం ఎందుకు పనికి రాకుండా పోద్దని చెప్పి ఒక లెసన్ చెప్పాలని ఈ ప్లాన్ చేసాం. బయట వాళ్ళని చేస్తే నీకు హ్యాపీ, కానీ నీ చెల్లిని చేసేటప్పుడు అంత కోపం వచ్చింది, మరి బయట వాళ్ళని చేసినప్పుడు వాళ్ళ అన్న చెల్లెలకి కోపం రాదా అనేటప్పటికి, క్షమించండి ఎస్ఐ గారు, ఇక నుంచి నేను అలాంటి తప్పులు చేయనని చెప్పి వాళ్ళ చెల్లిని ఇంటుకొని తీసుకొని వెళ్ళిపోతాడు. My dear friends, ఎప్పుడైనా కాలేజీకి వెళ్ళేది చదువుకోవటానికి, గౌరవ మర్యాదలు ఎలా ఇవ్వాలో నేర్చుకోవటానికి. ఎదుటి వాళ్ళని కనుక ఏడిపిస్తే ఏదో ఒక రోజు వాళ్ళు కూడా మనల్ని ఏడిపించే సందర్భం వస్తుంది. కాబట్టి ఎక్కడ ఏ పని చేయాలో నేర్చుకోండి. Thank you.